ధాన్యలక్ష్మి ప్రకాశంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య ఆనందంలో సుభాష్, రాజ్, అపర్ణ, రుద్రాణి, రాహుల్, అనామిక. ఎందుకు ధాన్యలక్ష్మి ప్రకాశంకు కావ్య ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక రాహుల్ వేసిన ప్లాన్ తిప్పికొట్టి చివరాఖరికి రుద్రాణి బలైపోయింది. దాంతో ఇక రాహుల్ని రుద్రాణి పిచ్చి తిట్లు తిడుతుంది. ఏమనుకుంటున్నావురా నువ్వు? నువ్వు కావ్యను కాదురా పైలోకాలకి పంపేది, నన్ను పంపాలని చెప్పి డిసైడ్ అయిపోయావంటే కాదు మమ్మీ, అసలు నేను ఊహించలేదు ఈ విషయం తెలుసా, ఇలా జరుగుతుందని కూడా నేను అనుకోలేదు. అక్కడ కావ్య వచ్చింది కదా, ఎప్పుడు వెళ్ళిపోయింది అంటే అదే వచ్చింది మాత్రమే చూసుకుంటే సరిపోయిందా, అక్కడ ఉందో లేదో చూసుకోవాల్సిన పని నీకు లేదా ఏంటి అని చెప్పేసి అనేసరికి, లేదు అలా కాదు మమ్మీ, నేను కావ్య వచ్చేసింది కదా ఇంకేముంది బట్టలు ఆరేస్తుంది, అక్కడ పడిపోతుంది అనుకున్నాను అనగానే ఈలోపు కావ్యాన్ని రాజ్ పిలిచాడు. నీ పెళ్ళామేమో 25,000 ఇస్తానంది, ఫేషియల్కైనా పనిచేస్తాయి కదా అని చెప్పి బట్టలు ఆరేశాను, తీరా చూస్తే ఇలా అయ్యింది అని చెప్పని అంటుంది. దాంతో ఇక రాహుల్ అయితే ఇదంతా నా పెళ్ళాం ప్లానా, పోన్లే అని చెప్పేసేసి అనగానే ఇక ఈలోపు ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టడమే కరెక్ట్ రా, మన వల్ల కాని పనులు మనం చెయ్యకూడదు అని చెప్పేసేసి ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటే, అసలు నీకు కరెంట్ షాక్ ఎలా కొట్టింది రుద్రాణి అని చెప్పని అంటుంది. ఇప్పుడు నా కరెంట్ షాక్ గురించి అవసరమా, లేకపోతే నీకు ఆస్తి రావటం గురించి అవసరమా? నేనేమో నిన్ను మహారాణి హోదాలో చూద్దాం అనుకుంటే నువ్వేమో ఎంతసేపు ఇక్కడే ఉంటానంటావు అని చెప్పని అంటుంది. నువ్వు నన్నేమి మహారాణి హోదాలో చూడక్కర్లేదులే, కానీ ఇప్పుడు దేనికోసం వచ్చావో చెప్పు అంటుంది ధాన్యలక్ష్మి. నాకెందుకో మా అమ్మే మీకు అన్యాయం చేస్తుందేమో అనిపిస్తోంది అని చెప్పని అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, అత్తయ్య గారా? అత్తయ్య గారేమీ నాకు అన్యాయం చెయ్యరు, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పని అనగానే, లేదు లేదు నీకు అదే అర్థం కావట్లేదు ధాన్యలక్ష్మి, ఖచ్చితంగా ఇందులో మా అమ్మ కుట్రుంది. ఎంతసేపు ఉన్నదంతా పెద్ద కోడలికి పెద్ద కొడుకే పెట్టుకోవాలనుకుంటూ ఉంటుంది. ఇక నీ గురించి కానీ మా ప్రకాశం అన్నయ్య గురించి కానీ అస్సలు పట్టించుకోదు, నాకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా అని చెప్పని అనగానే, ఏం చూస్తున్నావు నువ్వు, ఏం తెలుసు నీకు, మేము పుట్టినప్పటి నుంచి నువ్వేమన్నా మా ఇంట్లో ఉన్నావా, పెరిగావా? లేదు కదా. నీకు ఒక 5-6 ఏళ్ళు వచ్చినప్పుడు మీ నాన్న చనిపోతే అప్పుడు పరికిణి జాకెట్ వేసుకుని మా ఇంటికి వచ్చావు అని చెప్పని అంటాడు ప్రకాశం. అయితే మాత్రం మిమ్మల్ని ఎలా చూస్తుందో నాకు తెలీదా ఏంటన్నయ్యా అని చెప్పని అనగానే, నీకు తెలియని కొన్ని రహస్యాలు ఉన్నాయిలే రుద్రాణి, అనవసరంగా నువ్వు ఇంట్లో వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకు, వెళ్ళు అనగానే, ఏంటండి ఏంటి రుద్రాణి చెప్తోంది కరెక్టే, మనకే అన్యాయం జరుగుతోంది ఇక్కడ అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అనేసరికి, నువ్వేమీ కంగారు పడకు, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా అన్యాయం జరగదు, సరేనా అంటూ ప్రకాశం అంటాడు. ఇక అలా అలా ప్రకాశం వెళ్ళగానే ధాన్యలక్ష్మి ఆలోచనలో పడుతుంది. అప్పుడు వస్తుంది కావ్య. ఏంటి ఏం చేస్తున్నారు అని అనేసరికి, ఏంటి కావ్య నాకు తెలియక అడుగుతాను, మాకు మాత్రమే అన్యాయం చేయాలని చెప్పి ఈ ఇంట్లో వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు? నా కొడుకుని బయటికి పంపేశారు. వాడు చేసుకున్న ఆ అనామకురాల్ని నేను కోడలిగా అంగీకరించను. కానీ ఏదేమైనా వాడి భార్య కదా, వాడి భార్యతో వాడి ఇంట్లో సంతోషంగా ఉండాలి కదా. ఆ పరిస్థితి లేకుండా చేసేశారు. ఇక ఇన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ బాగుపడరు అనగానే, ఎవరికి శాపనార్థాలు పెడుతున్నారు అత్తయ్య మీరు? ఎవరి ఇంటికి శాపనార్థాలు పెడుతున్నారు? నాకు తెలియక అడుగుతున్నాను. అసలు నాకు ఒక విషయం క్లియర్గా చెప్పండి, క్లారిటీగా చెప్పండి. అదేంటంటే మీరు ఎవరి నాశనాన్ని కోరుకుంటున్నారు? అసలు మీకు ఆస్తి రాదని కానీ ఇవ్వమని కానీ ఎవరైనా అన్నారా? మీరు ఎందుకు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు అంటే, ఒకళ్ళు అనేదేంటి, ఒకళ్ళు చెప్పేదేంటి? నేను చూస్తున్నాను కదా. అయినా నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిర్ణయంలో మార్పే ఉండదు అని చెప్పని అనగానే, ఏంటా నిర్ణయం అంటుంది కావ్య. చూద్దుగానిగా, రేపు పొద్దున్నే చూద్దుగాని అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య అయితే ఏం చేయబోతుంది ధాన్యలక్ష్మి అని ఆలోచిస్తూనే ఉంటుంది. అలా ఆలోచిస్తున్నటువంటి కావ్యకు సరే ఏం జరిగినా పర్వాలేదు చూద్దాం అని చెప్పేసేసి ఇక కావ్య వెళ్ళి పడుకుంటుంది. ఉదయాన్నే లేచిన తర్వాత కావ్యకి ఆ రోజు హెల్త్ బాగోక ఉదయం త్వరగా లేవలేకపోతుంది. ఒక్కొక్కళ్ళుగా ఇంట్లో వాళ్ళంతా కూడా కావ్య ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తూ ఉండగా కావ్య 9:30కు కిందకు దిగుతుంది. ఏంటి కావ్య ఒంట్లో బాలేదా అని చెప్పి ఇందిరాదేవి అనేసరికి, అవునమ్మమ్మ గారు ఒంట్లో బాలేదు, అందుకే ఈరోజు లేవలేకపోయాను. ఆయన అనగానే వాడు ఆఫీస్కి వెళ్ళాడు, నువ్వు లేచే వరకు నేను లేపొద్దని క్లియర్గా చెప్పేసి వెళ్ళాడు అని చెప్పని అనగానే, సరే అయితే ఎందుకు నా కోసం ఎదురు చూడటం అని చెప్పని అడుగుతుంది కావ్య. ఏమీ లేదు ఇంటికి అని చెప్పని అంటే, ఇంటికి అని అనగానే, అదే ఎవరినో పెద్ద మనుషుల్ని తీసుకొచ్చింది ధాన్యలక్ష్మి, వాళ్ళకు అన్యాయం జరుగుతోందని ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయం చేయాలని అడుగుతోంది అనగానే, అవునా సరే అయితే పిలవండి వాళ్ళని, నేను మాట్లాడతాను అని కావ్య ధాన్యలక్ష్మి తీసుకొచ్చిన పెద్ద మనుషులతో కూర్చుని మాట్లాడుతుంది. చెప్పండి ఏమన్యాయం జరుగుతోంది అంటే, ఆస్తిలో వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వలేదు అనగానే, ఇక్కడ ఎవరి వాటా ఎవరూ తీసుకోలేదు, అందరూ ఉమ్మడి ఆస్తిలోనే ఉన్నారు, ఎవరికి కూడా వాటాలు పంచలేదు అనగానే, స్వప్నకి ఇచ్చారుగా అని అంటే, తను ప్రెగ్నెంట్ కాబట్టి తనకో బాబో పాపో పుట్టిన తర్వాత ఎలాగూ అందరితో పాటు తనకు కూడా ఇవ్వాలి కాబట్టి అదేదో ముందే ఇచ్చేశారు. కారణం ఏంటంటే రాహుల్ యొక్క పనితనం మనకు బాగా తెలుసు కాబట్టి. మా తాతయ్య ముందే ఆలోచించి చాలా తెలివిగా స్వప్న పేరు మీద రాసి పెట్టారు. లేదంటే స్వప్నకి కనీసం రాహుల్ తినడానికి తిండి కూడా పెట్టడని తాతయ్యకు తెలుసు. సో ఇంకెవరికి పంచారు ఇక్కడ పంపకాలు అని చెప్పని అంటే ఏమో అదంతా నాకు తెలియదు అంటుంది ధాన్యలక్ష్మి. మరి తెలియనప్పుడు ఎందుకు ఇప్పుడు పెద్ద మనుషుల్ని తీసుకొచ్చినట్టు అని అంటూ ఉంటే మా వాటా మాకు పంచమని అంటుంది. ఇక్కడ అసలు ఎవరికీ వాటా లేని ఆస్తిని మా వాటా పంచండి అంటే మా వాటా పంచండి అని కొట్టుకుంటున్నారేంటి అంటుంది కావ్య. ఎవరికీ వాటా లేకపోవడం ఏంటి, ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఎలా ఉంటుంది అని చెప్పేసేసి రుద్రాణి అనేసరికి ఉండదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. తాతయ్య గారు ఆస్తి మొత్తం నా పేరున రాసి నేను ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వొచ్చని, నేను ఖర్చు పెట్టుకోవాలనుకుంటే నేను ఖర్చు పెట్టుకోవచ్చని, అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ అపాత్రదానం చేయొద్దని ఉంది అనగానే అంటే ఏంటి, నేను మా ఆయన అపాత్రదానం కోసం కూర్చున్నామా అంటే నువ్వు దానం చేస్తున్నావా మాకు, అయినా మాకు అర్హత లేదా అంటుంది ధాన్యలక్ష్మి. అదే చెప్తున్నాను కదా, అపాత్రదానం చెయ్యొద్దన్నారని. మీకు అర్హత ఉంటే తాతయ్య గారు మంచాన పడకముందే మీకు ఖచ్చితంగా ఆస్తి రాసిచ్చేవాళ్ళు. మరి అలా చెయ్యలేదు అంటే అర్థం మీకు అర్హత లేదు అని, మీరు ఈ ఆస్తిని పంచిస్తే ఖచ్చితంగా నాశనం చేస్తారు అని. మరి అలా చెయ్యకూడదు కదా, అలా చేయడానికి మీకు హక్కు లేదు కదా. కారణం ఇదంతా తాతయ్య గారు కష్టపడి సంపాదించిన స్వార్జితం. దీన్ని మనవళ్లకు ఎలా అయినా చేసుకునే హక్కు ఉంటుంది. కానీ కోడలిగా మీకు, కొడుకుగా ప్రకాశం మావయ్యకి కేవలం అనుభవించే హక్కు మాత్రమే ఉంటుంది. నేను ఒకవేళ ఆస్తులు పంచినా అలాగే రాస్తాను కూడా. ధాన్యలక్ష్మి అత్తయ్య, ప్రకాశం మావయ్య కేవలం అనుభవించటానికి మాత్రమే అర్హులు. దీనిపై సర్వ హక్కులు మనవడైనటువంటి కళ్యాణ్కే ఉంటాయి అని రాస్తాను, ఖచ్చితంగా రాసి తీరుతాను అని చెప్పి కావ్య అనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ప్రకాశం ఇద్దరు షాక్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.